హాయ్ అన్న, ఇగో లంచ్ టైము, రూమ్కి అయితే వచ్చిన. బాగా ఆకలిస్తుందన్న. పొద్దున కొద్దిగానే తినిపోయినా, ఫస్ట్ ఫ్లోర్కు కిందికి మీదకి తిరగలేక చచ్చిపోయినా. ఆ ఓపిక మొత్తం నశించి బాగా ఆకలిస్తుంది. తినడానికైతే వచ్చిన. ఈ రోజు మేము చేసిన పని ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ని దించుతున్నామన్న. రూమును అంటే గోడలు లేపుతున్నాం అన్నట్టుగా. సో ఈరోజు ఆ పని పొద్దున్నుండి స్టార్ట్ చేసినాము. నేనైతే ఇటుకలు మోసుకున్నా, ఇసుక మోసుకున్నా, మళ్ళీ సిమెంట్ కట్టలు కూడా వాళ్ళకు అందించిన. మొత్తం వాళ్ళే కట్టుకుంటున్నారు. నా పని జస్ట్ ఇటుకలు మోయటం, సిమెంట్ కట్టలు వేయటం అంతే. సో అన్నం తిందామా మరి, బాగా ఆకలేస్తుంది. సో అన్నం అయితే తింటున్నాను అన్న. మరి మీరు తిన్నారా లేదా? మేస్త్రి పని అంటాం కానీ మేస్త్రి పని అంత హార్డ్ వర్క్ ఇంకొకటి లేదు. అలాగే దానంత సింపుల్ వర్క్ కూడా ఇంకోటి లేదన్న. అంటే తగిలే సమయంలో హార్డ్ వర్కే ఉంటుంది. ఇక తగలని సమయంలో మామూలుగా ప్లాస్టింగ్ ప్లాస్టింగ్ చేసినప్పుడు, మళ్ళా కట్టుబడి కట్టినప్పుడు, ఇలాంటి సమయంలో అంత పెద్ద పని ఏమి ఉండదు. ఒక మెటీరియల్ మోసే వ్యక్తికి మాత్రమే ఉంటుంది. అది నాలాగా నేను ఓన్లీ మెటీరియల్ మాత్రమే మోస్తున్నా కాబట్టి. సో ఇక మేస్త్రి చేతి కింద హెల్పర్గా ఉండే వాళ్ళకు వాళ్ళకైతే ఏమాత్రం రిస్క్ ఉండదు. ఎందుకంటే సింపుల్గా మాలు ఇస్తారు, రాళ్ళు ఇస్తారు, సైలెంట్గా ఉంటారు. వాళ్ళు లైన్ డోర్ కట్టుకున్న దాకా, మాలు వేసుకున్న దాకా వీళ్ళకి ఏం పని ఉండదు. సో ఇది ఓవరాల్గా అయితే మేస్త్రి పనిలో ఉండే ఇబ్బంది. ఇక మెటీరియల్ మోసే వ్యక్తి అంటారా, అతను కూడా హ్యాపీగానే ఉంటుంది. కాకపోతే ఎక్కువ మెటీరియల్ వేసుకొని టైం పాస్ చేయొచ్చు. లేదంటే మేస్త్రి వాళ్ళు ఉద్దండం చేసి చేసి సంపక తింటారు. మెటీరియల్ మోసే వ్యక్తి ఎలా ఎలాగంటే ఎక్కువ మేస్త్రి వాళ్ళకు ఒక పది రెట్లు మెటీరియల్ ఉంచి ఆ తర్వాత నువ్వు మెల్లి మెల్లిగా టైం పాస్ చేసుకుంటూ తెచ్చినా ఎవరేమన్నారు, ఆ రకంగా ఉంటుంది మెటీరియల్ మోసే వ్యక్తిది. సో నా పొజిషన్ అదే కాబట్టి. కష్టం విలువ తెలియనోడు అన్నం తినే అర్హత అసలు లేదంటారు, అది నిజమే. ఎందుకంటే మనం ఒళ్ళొంచి కష్టపడితేనే ఇదిగో నాలుగు మెతుకులు అన్నం తినే స్థాయి సంపాదించుకోగలుగుతామన్న. అది అన్నానికి ఉన్న అన్నానికి ఉన్న విలువ, కష్టానికి ఉన్న వాల్యూ. ఇక పని చేసే సమయంలో అంటారా, ఎండ మాత్రం ఘోరంగా ఉందన్న. ఎందుకంటే నేను కిందికి మీదికి ఎండలోనే తిరుగుతున్నా కాబట్టి. స్లాబ్ కింద ఉన్న వాళ్ళకి ఏమైతే అర్థమవుతుంది అన్న, ఎండలు కష్టపడేటోళ్ళకి తెలుస్తుంది ఎండ ఎలా ఉందనేది. నాకైతే ఎండ విపరీతంగా కొట్టిందన్న, సుర్రమంటుంది ఈపు. అంటే మెటీరియల్స్ మొత్తం బయటనే ఉన్నాయి కాబట్టి. టైల్స్ కింద టైల్స్ వాళ్ళు వాళ్ళ సౌండ్కు నా చెవులు గిల్లు, ఇటు ఎండ ఒకటి ఈపు సుర్రమంటుంది, పైననేమో మెటీరియల్ తే తే అని వాళ్ళు గందరగోళం చేయటం. మా జీవితం మొత్తానికి నాకు ఒక మెంటల్ ప్రెషర్ అనేది వచ్చిందన్న ఈరోజు. అంత హార్డ్ వర్క్గా చూపిస్తున్నారు.